ఆ యెహోవా దూత ఇప్పుడు పదవచనం అంటుందట, యెహోవా దూత నీ సంతానము నిత్యముగా హెచ్చ విస్తరింపచేసేదను, అది లెక్క లెక్కింప వీలు లేనంతగా విస్తారమవునని దానితో చెప్పి అడుగుతున్నాను. సంతానాన్ని ఇచ్చేది ఎవరు? పిల్లల్ని పుట్టించేది ఎవరు? పిల్లల్ని ఎవరిస్తారు? దేవుడిస్తాడు. అంటే సహజంగా పిల్లల్ని ఎవరిస్తారని ఇప్పటికీ నమ్మే నమ్మకం ఏంటి చెప్పండి? దేవుడిస్తాడు. దూతగా వచ్చిన ఆయన ఆయన అంటున్నాడట, నీకు లెక్కింపలేనంత సంతానాన్ని నేను ఇస్తాను. ఈ మాటలను బట్టి అయినా మనకి ఈ సందర్భంలో కూడా అంచనా వేసేచ్చు, ఈయన సామాన్యమైన దూత కాదు. చూచుచున్న దేవుడు నీవే అని పేరు తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టింది. ఏలయనగా నన్ను చూసిన వానిని నేనిక్కడ చూసితిని కదా అని అనుకున్నాను. ఏమర్థమైంది? చూస్తూ మాట్లాడిన దూతకు పేరెట్టిందట, నువ్వు దూతవే కాదు, నువ్వు దేవుడవు అని. చూసి మాట్లాడిన ఆగరికే తెలిసిపోయింది ఏమని, ఈయన దేవుడని.
చూడాలి వాళ్ళ ఆలోచన విధానం ఎంత ఎంత దుర్మార్గపు ఆలోచన విధానం ఉంటుందంటే, ఆది కాండం పదహారవ అధ్యాయం. మరి యెహోవా దూత నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసేదను, అది లెక్కింప వీలు లేనంతగా విస్తారమగునని దానితో చెప్పెను. ఈ పాయింట్ చదివితే మీకు ఏమర్థమైంది? దీన్ని మ్యానిపులేట్ చేసేవాడు ఏం చేస్తాడు తెలుసా? మ్యానిపులేట్ చేసేవాడు అంటే వక్రీకరణ వక్రీకరణ చేసేవాడు ఉంటాడు కదా, హాఫ్ మైండ్ పీపుల్. ఈ హాఫ్ మైండ్ పీపుల్ ఏమని చెప్తారంటే ఇలాంటి వాటిని, యెహోవా దూత ఏమంది, నీ సంతానము నిశ్చయంగా విస్తరింపజేసేదనంది. అంటే వచ్చింది ఎవరు? యెహోవాయే, ఇంకొక యెహోవా. ఇప్పుడు సంతానం ఎవరు ఇవ్వగలరు? యెహోవా ఇవ్వగలరు. గర్భఫలం యెహోవా ఇచ్చి బహుమానం. ఇప్పుడు ఇక్కడ దూత ఏముంది? నీ సంతానం నిశ్చయముగా విస్తరింపజేసేదను అంటే ఇప్పుడు చెప్తున్నది ఎవరు? అంటే ఆ కమాండ్ ఎవరికి వస్తుంది? సరే ఇది కాదనుకుందాం, కిందకి వెళ్ళి చూచుచున్న దేవుడు నీవే అను పేరు తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను అని ఉంది అక్కడ. ఇప్పుడు మాట్లాడింది ఎవరు? యెహోవాయే. చూసారా, తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను. మాట్లాడింది ఎవరు? దూత కదా. మరి మాట్లాడి యెహోవాకు పెట్టిందని రాయబడింది కదా. ఆ రాయబడిందంటే ఇంకా ఆ దూతే యెహోవా. అంటే ఇక్కడ ఇద్దరు యెహోవాలు కనబడతారు, దృశ్యమైన యెహోవాట, అదృశ్యమైన యెహోవాట. పెచ్చ పెచ్చ బోధలు ఇవన్నీ,
కనబడే యెహోవా చెప్పండి, కనబడని యెహోవా. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
అంటే అదృశ్య దేవుడు ఒక ఆయన ఉన్నాడు చెప్పండి, దృశ్యంలో కనబడే చెప్పండి ఒక ఆయన ఉన్నాడు. అదృశ్యంలో కనబడే ఆయన పేరు తండ్రి అయిన యెహోవా అయితే, దృశ్యంలో కనబడుతున్న ఆయన పేరు ఏం పేరు చెప్పండి? కుమార్.
పెచ్చ పెచ్చ బోధలు ఇవన్నీ, పెచ్చ బోధలు అంటారు వీటిని. పిచ్చి పిచ్చి చెత్త ఒక రకంగా చెప్పాలంటే. ఈ చెత్త పోగేసుకోవడానికి ఇదేదో జ్ఞానంలాగా, అదేదో గొప్పదిలాగా మీరు ఆలోచించారు, లేదా ఎవరైనా ఆలోచిస్తున్నాడంటే వాడు వాడి నాశనానికి వాడే ఉత్తరవాది అని. ఇక్కడ ఏమనుందంటే ఒక సింపుల్ ఏంటంటే పదకొండవ వచనంలో ఏముంది చూడండి. మరియు యెహోవా దూత ఇదిగో యెహోవా నీ మొరను వినెను. విన్నది ఎవరట? అంతేనా? ఇప్పుడు తనతో చెప్పిన, తనతో మాటలాడిన యెహోవా, తనతో మాటలాడిన యెహోవాకు పెట్టినంటే నీ మొర వినెను అని దూత చెప్పిన ప్రతి మాట ఎవరి మాటగా చెప్పినట్టు అక్కడ? యెహోవా మాటగానే చెప్పినట్టు. కామన్ సెన్స్ ఉంది కాబట్టి అది హాగరికి అర్థమయ్యి, ఈ యెహోవా చూచుచున్న దేవుడు, నాతో మాట్లాడిన యెహోవా ఎవరి దేవుడు? చూచుచున్న దేవుడు. అంటే దూత మాట్లాడింది కాబట్టి దూత యెహోవా అయిపోతాడా?
పూర్వం రాజుల దగ్గర దూతలు ఉండేవారు. వాళ్ళు చిన్న పత్రం పట్టుకుని వచ్చి చదువుతారు. ఏమని చదువుతారు? రాజు ఏది రాశాడో అది చదువుతారు. అంటే ఆ చదివేటప్పుడు మనం వింటున్నప్పుడు మనకి ఎలా ఉంటుంది? అది రాజు చదివినట్టు ఉంటుంది. దూతను నేను ఇలా చదువుచున్నాను, ఈ మాట రాజుగారు అన్నారహో, ఆ మాట రాజుగారు అన్నారహో అని మాట మాటకి చెప్పడు. రాజుగారు అన్నది మొత్తం చదివేస్తాడు. అర్థమవుతుందా? రాజుగారు అన్నది మొత్తం చదివేసేటప్పుడు మనకి ఎలా ఉంటుందంటే ఏదో దూతే చెప్తున్నట్టు ఉంటుంది. జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. దీన్ని మ్యానిపులేషన్ అంటే ఇంత క్లియర్ గా ఉంటే దీన్ని కూడా మ్యానిపులేట్ చేసేవాళ్ళు తయారయ్యారంటే ఆ ముందు కూర్చున్న వాళ్ళకి బుద్ధి ఉండాలి, అలాంటి వాటిని యాక్సెప్ట్ చేసే వాళ్ళకి బుద్ధి ఉండాలి. ఎక్కడ బైబిల్ చెప్పలేదు అలా. బైబిల్ ఇద్దరు యెహోవాలు, కనబడిన యెహోవా, కనబడిన యెహోవా, ఏ అపోస్తలుడని ఎప్పుడైనా మనతో చెప్పాడా? మనతో అపోస్తలుడు చెప్పని బోధ ఎవడో పనికి మాలినోడు చెప్తే మనం ఎందుకు వినాలి? ఎవడో దిక్కుమాలినోడు చెప్తే మనకి ఎందుకు మనం ఎందుకు వినాలి? ఇది కామన్ సెన్స్. అలాగా చాలా మంది ఉన్నారు, అప్పటికప్పుడు ఒకలాగా, అప్పటికప్పుడు మరోలాగా. అందుకే మనం చాలా మందిని దగ్గర కూడా రానివ్వట్లేదు. పాములకు పాలు పోసి పెంచకూడదని కొన్ని పాములు వేదికలు ఎక్కించడం మానేశాను, దూరం పెట్టాం కొన్ని పాముల్ని. ఎందుకంటే ఇక్కడ ఉన్న చాలా మందిని కాటేసాయి కాబట్టి. అర్థమవుతుందా? రైట్. ఈ పాయింట్ మీరు జాగ్రత్తగా అర్థం చేసుకుంటే దూతలు మాట్లాడిన ప్రతి సందర్భంలో ఎలా మాట్లాడారు వాళ్ళు? యెహోవా పక్షమున మాట్లాడారు, యెహోవాకు ప్రతినిధులుగా మాట్లాడారు. అందుకే వాళ్ళే యెహోవాలు కాదు. అర్థమవుతుందా? వాళ్ళకి దేవుడు అధికారం ఇచ్చాడు వాళ్ళకి. కొన్ని కొన్ని సందర్భాలు కొన్ని కొన్ని విధాలుగా వ్రాయబడ్డ ప్రతిదాన్ని మ్యానిపులేట్ చేయకూడదు, సందర్భానుసారంగా ఆలోచించాలి. ఇది మనం నేర్చుకున్న బోధ, సందర్భానుసారంగా ఆలోచించాలి. ఇక మన పాయింట్ మనం జాగ్రత్తగా చూస్తే ఇదే ఒకవేళ కరెక్ట్ అనుకుంటే లూకా సువార్తలో ఒక పద ఒక సందర్భం ఉంది. లూకా సువార్త మొదటి అధ్యాయం ఇరవై వచనం ఒకసారి చూద్దామండి. నేను దూత, నేను దేవుని సముఖమందు నిలిచి గబ్రియేలును. పేరు రివీల్ అయిపోయింది ఇక్కడ. పేరు ఏమైపోయింది? రివీల్ అయిపోయింది. అక్కడ హాగరు సందర్భంలో జరిగింది ఎలాంటి ఇన్సిడెంటే, ఇక్కడ జరుగుతున్నది అలాంటి ఇన్సిడెంటే. దూత వచ్చి దేవుని మాటల్ని దేవుని ప్రతినిధిగా చెప్పడం అంతే, అక్కడ ఇంక అంతకంటే మించింది ఏం లేదు. సరే చూద్దాం పాయింట్ ఏమనుంది ఇక్కడ. దూత, నేను దేవుని సముఖమందు నిలిచి గబ్రియేలును నీతో మాట్లాడుటకు ఈ సువర్తమానం నీకు తెలుపుటకు పంపబడి తిని. ఎవరితో? దేవునితో, యెహోవా వలన పంపబడిన దూత పంపబడి తిని. మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరును. ఎవరు మాట్లాట? నా మాటలేటి? ఎవరు మాటలవి? మరి నా మాటలేటి? అంతేనా? నా మాటలా దేవుని మాటలా కదా? ఇప్పుడు మీరు వింటుంది ఎవరి వాక్యం? మరి చివరిలో నేను ఏమంటాను? నా మాటలు ముగిస్తున్నానంటానేటి? దేవుడి అంటే ధన్యత మీ అందరికీ అనుగ్రహించాలని కోరుతూ మనస్ఫూర్తిగా నా మాటలు ముగిస్తున్నాను. అవును, మీరు ఏమనాలి? ఎవరి మాటలు? దేవుని మాటలు కదా. మరి నువ్వు లాస్ట్లో నా మాటలు అన్నావేంటి? ఎప్పుడైనా డౌట్ వచ్చిందా మీకు? అన్నయ్య ఏంటి లాస్ట్లో ఇలా అంటాడు, నా మాటలు ముగిస్తానంటాడు ఏంటని ఎప్పుడైనా డౌట్ వచ్చింది? నా ప్రతి ప్రసంగంలో లాస్ట్లో అలా ఉంటుంది. మీరు అలా వర్ధిల్లాలని కోరుతూ ఇంతటితో నా మాటలు ముగిస్తున్నాను. నీ మాటలేంటి? ఇంత ఇంతవరకు దేవుడి మాటలు అని చెప్పావు కదా, మరి నా మాటలు అన్నావేంటి? ఇప్పుడు దూతను కూడా మనం అలాగే ప్రశ్నించాలి. నువ్వు నా మాటలు అంటావేంటి? నువ్వు అది దేవుని మాటలు కాదా? కాదనమాట. ఇది కొత్త మర్మం, అంతేనా? ఇప్పుడు అవి ఎవరి మాటలు కాదు? దేవుని మాటలు కాదా? ఏ మాటలు? నేను నేను మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరును, నీవు వాటిని నమ్మలేదు కనుక. అంటే నీవు నా మాటలు నమ్మలేదు కనుక, అంటే నా మాట నమ్మకపోతే నువ్వు ఎవరు నమ్మలేనట్టు అద్దన్నమాట. ఎందుకు? దేవుని ప్రతినిధి అక్కడ దూత అంతే తప్ప దేవుడు కాదు.
అరణ్యంలో మోషేతో మాట్లాడింది ఎవరట? దేవుడే మాట్లాడని చదువుకుంటే మన పాత నిబంధనలో ముఖాముఖిగా మాట్లాడుతున్నాడు, ముఖాముఖిగా చూస్తున్నాడు. కొత్త నిబంధనకు వచ్చాక అపోస్తలుల కార్యాలు ఏడవ అధ్యాయంలో రివీల్ అయిపోయింది కదా. తీర్పరిగాను నిన్ను నియమించిన వాడెవడని ఆ ఈ మోషేకు అతనికి పొదలో కనబడిన దేవదూత ద్వారా దేవుడు అధికారిగాను విమోచకునిగాను నియమించి పంపెను. దేవదూత ద్వారా దేవుడు పంపించాడు. అంటే ఇప్పుడు దేవదూత దేవుని యొక్క ప్రతినిధి. ఆ ప్రతినిధికి దేవుడు అధికారం ఇస్తాడు. ఆయన అధికారంతో ఆయన నామంలోనే మాట్లాడతాడు దేవదూత. ఎక్కడిది మనం ఆయన నామాన్ని ఎలా భరిస్తున్నాం అంటే దేవుడు ఇవ్వాలి అధికారాన్ని. ఎందుకంటే దూతకు కూడా దేవుడు అధికారాన్ని ఇవ్వబట్టే ఆయన నామము ఆ దూతకుంది కాబట్టి, ఆయన అధికారం ఆ దూతకుంది కాబట్టి దూత నా మాటలనే అంటాడు. ఎందుకంటే ఖచ్చితంగా దేవుడు మాటలే చెప్తున్నాడు కాబట్టి, ఆ నా మాటలు నువ్వు వినలేదు గనుక నీకు నోరు పడిపోద్ది, ఇంకంతే, మాట్లాడు, నువ్వు మోగడు అయిపోతావు, నీ నోరు ఇంక వర్క్ చేయదు, మోగడు అయిపోతావు అంతే. అర్థమైందా? సో అప్పుడు ఏమైంది? అతను నోరు ఏమైపోయింది? మోగపోయింది. ఇప్పుడు ఇక్కడ గబ్రియేల్ అనే యెహోవా అనాలా? గబ్రియేలు అలియాస్ యెహోవా అనాలా? ఏమనాలి? ఇప్పుడు ముగ్గురు యెహోవాలు ఉన్నారు అనాలా? ఇద్దరు యెహోవాలు అనాలన్నారా? నలుగురు అనాలా? ఏమనాలి ఇప్పుడు? సో ఇదంతా కపటమైన బోధ, కల్తీ బోధ. ఎంత తొందరగా రియలైజ్ అయితే చాలా మంది అంత మంచిది. లేకపోతే అపోస్తలుడు వేసిన పునాది నుండి తొలగిపోయి ఎక్కడికో కొట్టుకొని పోతారు.